లెంట్లోని 11వ రోజుకు మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అంటే Resisting the devil. దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7-8 వచనాలు ఈ విధంగా రాయబడి ఉన్నవి. వాటిని ఒకసారి మనం చదువుదాం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకొనుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. దేవుని వాక్యం చెప్తుంది, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన వాళ్ళరా, ఈ లెంట్ కాలంలో నువ్వు మరి ఈ 10 రోజులు ఎంతో నిష్టగా జాగ్రత్తగా నువ్వు ఈ సమయాన్ని దేవునికి ఇచ్చి ఉండొచ్చు. ఈ 11 రోజు ఒకవేళ నువ్వు తప్పిపోతున్నావేమో, ఈ 11 రోజులు అయిపోతుంది కదా, ఇంకా దేవునితో ఉండలేననే ఆలోచన నీకు వస్తుందేమో. దేవుని వాక్యం చెప్తుంది, అప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? అపవాదిని ఎదిరించు. ప్రభు మాట్లాడుతున్నారు, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. నిజంగా నీ జీవితంలో నువ్వు నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే అపవాదిని ఎదిరించడం. దుష్టుని ఎప్పుడైతే నువ్వు ఎదిరిస్తావో ఆడు ఆ రోజు పారిపోతాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ వద్ద నుంచి పారిపోయినప్పుడు మరలా నీకు దేవునిలో ఆశలు కలుగుతాయి, మరలా దేవుని యందు విశ్వాసం కలుగుతుంది, మరలా నువ్వు తిరిగి నీ జీవితాన్ని కట్టుకోగలుగుతావు. చాలామంది మందిరానికి కానుక పంపుతారు, మందిరానికి ప్రార్థన అవసరత పంపుతారు. దేవుడు నాకు ఇది చేస్తే నేను దేవుని నమ్ముకుంటానని, దేవుడు నాకు ఇది చేస్తే నేను గుడికి వస్తానని, ఇలాగ అనేక రకాలైన మాటలు నేటి కాలంలో చూస్తూ ఉన్నాం. చాలామంది విశ్వాసులు కూడా అయ్యగారు వీళ్ళ కోసం ప్రార్థన చేయండి, ఇది జరిగితే వారు ప్రభువుని నమ్ముకుంటానంటున్నారు అని చెప్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది అని అంటే, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. కాబట్టి దేవుని యొద్దకు నీ కానుక రాకూడదు, దేవుని యొద్దకు నువ్వు ఇచ్చే అర్పణ కాదు రావాల్సింది. ఫస్ట్ దేవుని యొద్దకు ఏం రావాలి తెలుసా? నువ్వు రావాలి. నువ్వు రాకుండా నేను దేవునికి పలహారం పంపానండి, దేవునికి కానుక పంపానండి, దేవుని పనికి ఇది చేశానండి, ఇవన్నీ చేయడం వల్ల దేవుడు ఇష్టపడ్డు. కానీ దేవుడు కోరుకున్నది నిన్ను ప్రభు కోరుకుంటున్నారు, నువ్వు కావాలని ప్రభు కోరుకుంటున్నారు. కాబట్టి ఆయన యొద్దకు రండి, అప్పుడు ఆయన నీ కార్యం నెరవేర్చడానికి నీ యొద్దకు వస్తారు. ద్విమనస్కులారా మీరేం చేయండి అంటే, పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకొనుడి. పాపులైన వారు మన చేతులంటే ఆ పాపమును మనకు అంటుకోకుండా ముందు మనం ఆ పాపాన్ని మనం వదులుకోవాలి, ఆ పాపాన్ని మనం కడుక్కోవాలి. గొర్రె పిల్ల రక్తంలో మన పాపములను మనం శుభ్రపరచుకోవాలి. అలా చేయలేకపోతే మనం దేవుని యొద్దకు రాలేం. అందుకే ద్విమనస్కులారా మీరు ఏం చేయండి అని అంటే మీ హృదయములను పరిశుద్ధపరచుకున్నాడు. ఎందుకు రెండు రకాల మనసులు నువ్వు కలిగి ఉంటున్నావు? నీ మనసు నువ్వు సరి చేసుకో. రెండు రకాల మనసులు నీలో ఉన్నట్లయితే వాటిని ఇప్పుడే తీసివేయి. స్థిరమైన మనసు నువ్వు కలిగి ఉండు. మనము అన్ని పరిస్థితుల్లో కూడా నీ శత్రువులను దేవునికి అప్పచెప్పు. Submit to God and resist the enemies. మనము దేవునికి ఎప్పుడైతే అప్పగిస్తామో ఆ రోజు మన శత్రువులని ప్రభు చూసుకుంటారు. మన జీవితంలో గొప్ప నెమ్మది, సంతోషం కొరకు మనము అపవాదిని ఎదిరించాలి, దేవునికి దగ్గరగా ఉండాలి. అలాంటి స్థితి ప్రభు మీకు అనుగ్రహించును గాక. God bless you.